అవును ఫ్రెండ్స్, మీరే కదా ఉన్నారు.
ఆగవే.
నిజంగా నాకు సపోర్ట్ చేసే పని అయితే కింద కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. లేకపోతే ఈమె సపోర్ట్ చేసే పని అయితే మీరు ఇంకో కామెంట్ పెట్టండి, ఇంత తిట్టండి. చూడండి ఆడపిల్లల్ని వేధిస్తున్న తల్లి అని పెట్టండి క్యాప్షన్.
అయ్యో
వాళ్ళ ఫ్యామిలీ ఎలాగో మన ఫ్యామిలీ కూడా అలానే కదా. కానీ ఇప్పుడు కాదు మా, ఇప్పుడు నన్ను ఎందుకు అడుకోమంటావు, ఇప్పుడు ఎందుకు నన్ను తోమంటావు?
సరే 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 సరే,
ఎందుకమ్మా ఇప్పుడు కెమెరా పెట్టు?
అలాగదే ఒక సబ్జెక్ట్ వచ్చింది, దాని మీద మాట్లాడదాం. మన ప్రేక్షకులు ఏమనుకుంటున్నారో తెలుస్తుంది కదా.
మొన్న పెట్టిన లైవ్ వీడియోనే నాకు భయం వేస్తుంది, మా వాళ్ళు ఏం తిట్టుకుంటారో నన్ను అని.
నేను పెట్టింది వీడియోనే, పెళ్లి చూపులు కాదు.
ఏంటమ్మా గంటల గంటల సేపు బయట మాట్లాడుతున్నా, ఇదేనా దీని సంగతి గురించేనా?
అది కాదమ్మా, ఎదిగిన పిల్ల ఇంట్లో ఉంటే ఇరుగోళ్ళు పొరుగోళ్ళు ఏదో ఒకటి చెప్పకుండా ఉంటారా, మాట్లాడుకోకుండా ఉంటారా?
అంటే నిజమే అనమాట, నేనేదో మాట వరుసగా అన్నాను టాపిక్ వచ్చిందని.
అమ్మా ఆవేశపడకు, చక్కగా వాడే మంచి జాబ్ చేస్తాడు, శాలరీ తెస్తాడు, నీ చేతికి ఇస్తాడు. ఎంచక్క నువ్వే కూరగాయలు కొనుక్కోవచ్చు, షాపింగ్ చేసుకోవచ్చు, ఇంట్లో అన్ని చక్కబెట్టుకోవచ్చు, నువ్వే ఇంటికి పెద్ద మహారాణి అవుతావు.
అప్పుడు చేసుకోవాల్సింది పెళ్లి కాదు, పెద్ద సూపర్ మార్కెట్ పెట్టుకోవాలి నేను. అన్ని రకాల పప్పు దినుసులు తెచ్చుకుంటాను, కూరగాయలు తెచ్చుకుంటాను, సరుకులు తెచ్చుకుంటాను, అన్ని తుడుచుకుంటాను, పెట్టుకుంటాను.
అంతేకాని పెళ్లి మాత్రం చేసుకోనంటావు.
మరి దానికంటూ ఒక టైం ఉందమ్మా. ఇప్పుడే నన్ను వచ్చి తట్టుకోమనుకుంటావా నన్ను ఇప్పుడు రోడ్డు మీద?
టైమా? టైం అంటే
అంటే ఇప్పుడు నాకు జాబ్ రావాలి కదా, జాబ్ వస్తేనే కదా ఏదైనా. మీకంటే అది చేయలేదా?
జాబు జాబు జాబు. ఎవరిని ఉద్ధరిస్తావే జాబ్ చేసి? ఎవరైనా ఆడవాళ్ళు బయటకు వెళ్ళి జాబులు చేసే బదులు ఇంట్లో కూర్చొని వంటలు చేసుకుని చక్కగా పెళ్లి చేసుకుని ఇద్దరు ముగ్గురు పిల్లలు కలిసి నా చేతిలో పడేసావు అనుకో, హాయిగా నేనే చేసుకుంటూ చూసుకుంటూ ఉంటాను. కానీ చేటుగా ఇరుగోలు పిల్లల్ని పొరుగోలు పిల్లల్ని ఎత్తుకుంటే అందరూ ఏమనుకుంటున్నారు, నెత్తి మీదకి ఇన్నేళ్ళు వచ్చాయి, ఇంకేమన్నంటే మహాభారతం చెప్తున్నాం అంటావు.
నీకు అంతగా చూడండి ఫ్రెండ్స్, నన్ను ఎట్ట తిడుతుందో చూసారా మీరా?
మీరే చెప్పండి ఫ్రెండ్స్.
అంటే మీరే నిజంగా మీకు వీడియో కానీ చూసేపంటే మీరు చూస్తుంటే కామెంట్ చేసేయండి.
చూడు, పక్కింటి ఆంటీ కూతురు పెళ్లి చేసుకొని నేను చక్క భార్య భర్త ఇద్దరు వచ్చి ఒక బెడ్ ఎత్తుకుని వాళ్ళ అమ్మ చేతికి ఎంత బాగుంది, కన్నులకి వింపుగా ఉంది.
ఆ పెళ్లి మీద పడి ఏడవగా.
చూసారా ఏం చెప్తుందో? అన్ని మన సలహా చెప్తారు ఖచ్చితంగా ఎవరొకరు.
అవును మీరే, అవును ఫ్రెండ్స్ మీరే కదా ఉన్నారు.
ఆగవే.
నిజంగా నాకు సపోర్ట్ చేసే పని అయితే కింద కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. లేకపోతే ఈమె సపోర్ట్ చేసే పని అయితే మీరు ఇంకో కామెంట్ పెట్టండి, ఇంత తిట్టండి. చూడండి ఆడపిల్లల్ని వేధిస్తున్న తల్లి అని పెట్టండి క్యాప్షన్.
అయ్యో అలా కాదే, ఖచ్చితంగా నాలాంటి అమ్మలే ఉంటారు, నా కోసమే కామెంట్ చేస్తారు చూడు.
లేదు, నా కోసం నాలాంటి వాళ్ళు ఉంటారు. పెళ్ళి అనేది ముఖ్యం, కానీ ఇప్పుడు కాదు.
ఇంకెప్పుడు ముసలమ్మ అయిపోయినాకనా?
నేను ఇష్టమైతే నాకు కామెంట్ చేయండి, నా గురించి చేయండి, ఈమె గురించి కాదు. ఈమె కాదు మీకు తీసేది వీడియోస్, నేనండి నేను తీసేది వీడియోస్.
ఆగమ్మా, నువ్వు ఇష్టమా నేను ఇష్టమా అని కాదు, పెళ్లి చేసుకోమని ఎవరైనా చెప్తారు పెద్దలు. పెద్దల మాట చద్దని మూట.
अरे कहना क्या चाहते हो?
అడుగు కావాలంటే మనం
నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లమ్మా.
ఓకేలే, మన ఇద్దరికి ఎందుకు గొడవ, ఏదో ఒకటి వాళ్ళ ముందర పెట్టాం కదా సబ్జెక్టు, వాళ్ళే కామెంట్ చేస్తారు.
చేయండి, చూద్దాం.
ఎవరికి ఎక్కువ కామెంట్స్ వస్తాయి చూద్దాం. ఓకేనా?
కానీ నాకే నాకే రావాలి ఫ్రెండ్స్, నాకు నా గురించి పెట్టండి, మీరు నాకు సపోర్ట్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్?
అంటే పెళ్లి ముఖ్యమే, కానీ ఇప్పుడు కాదు, దానికంటూ ఒక టైం ఉంది. మనం చదువుకోవాలి, జాబ్ చేయాలి, అమ్మ నన్ను పోషించాలి, మెయిన్ అదే కదా. నా గురించి కామెంట్ చేయండి, నీ గురించి కాదు.
కదా, అదే చదువుకో, అదే జాబ్ చేయి, అదే అత్తమామని పోషించు.
Done, అంతే కదా.
పోషిస్తాను మా అమ్మ నాన్న ఎలాగో అత్త మామ కూడా అలానే కదా, వాళ్ళ ఫ్యామిలీ ఎలాగో మన ఫ్యామిలీ కూడా అలానే కదా. కానీ ఇప్పుడు కాదు మా, ఇప్పుడే నన్ను ఎందుకు అడుక్కోమంటే, ఇప్పుడు ఎందుకు నన్ను తోమంటావు?
సరే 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 సరే, కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదు. నువ్వు నేను ఎందుకు దెబ్బలాడుకోవటం? ఆ టైం అనేది నువ్వే చెప్తున్నావు కదా, ఆ టైం వస్తే తలుపు దొబేలు మనం తోసుకునే పెళ్లి కొడుకు వాడే వస్తాడు. సరేనా? మనకిద్దరికి ఇంత గొడవ అంతే కదండి. Okay shall we bye bye.
Bye bye
So మీ కామెంట్ మీకు వీలైతే, మీకు టైం ఉంటే మాకు కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
bye, love you.
Bye bye.
<laughs>